Hello everyone, welcome to our channel NaviLove Diaries. ఇవాళ మన రెసిపీ ఒక కర్రీ ఐటమ్, chikkudukaya tomato curry. సింపుల్గా టేస్టీగా నేను ఎలా చేస్తానో మీకు ఇవాళ చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత టూ ఆనియన్ తీసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా చాప్ చేసి అవి కూడా వేసి కలుపుకోవాలి. వన్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. రాస్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు కేజీ దాకా చిక్కుడుకాయ తీసుకున్నాను, బ్రాడ్ బీన్స్, అవి కూడా ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకొని కలుపుకోవాలి. పసుపు అలాగే ఉప్పు వేసి లిడ్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. చిక్కుడుకాయ అడగంటకుండా మధ్య మధ్యలో లిడ్ తీసి కలుపుతూ ఉండాలి. తర్వాత ఫోర్ టొమాటోస్ తీసుకున్నాను, చాప్ చేసి అవి కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసి టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. టొమాటో అనేది బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ దాకా రెడ్ మిర్చి పౌడర్, అలాగే వన్ స్పూన్ దాకా కొరియాండర్ పౌడర్ రెండు వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని లాస్ట్కి కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎవరైనా తెలియని వాళ్ళు ఒకసారి నేను చూపించే ఈ రెసిపీ అనేది మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను చూపించిన ఈ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye everyone and take care.